D seven news ప్రేక్షకులకు నమస్కారం. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొనకొండ నందు యుటిఎఫ్ దొనకొండ మండల శాఖ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చందవరం నందు స్కూల్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న జి జానకమ్మ మార్చి పదమూడవ తేదీన అనారోగ్యంతో మరణించగా వారి కుటుంబ సభ్యులకు యుటిఎఫ్ సంక్షేమ పథకం సంఘీభావ విరాళం ఒక లక్ష యాభై వేల రూపాయల చెక్కును యుటిఎఫ్ జిల్లా అధ్యక్షులు ఓవి వీరారెడ్డి, జిల్లా కార్యదర్శి టి రాజశేఖర్, మండల విద్యాధికారి ఎన్ సాంబశివరావు, ఎస్కే అమీర్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొనకొండ ప్రధానోపాధ్యాయులు వి రామాంజనేయులు, దొనకొండ మండల సీనియర్ కామ్రేడ్స్, మండల కమిటీ సభ్యులు, ఉపాధ్యాయ మిత్రుల చేత అందజేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ గౌరవ అధ్యక్షులు ఏ ప్రభుదాస్, కుటుంబ సంక్షేమ పథకం convener B Venkateswarlu, senior comrades K Venkateswarlu, K Wilson, K Devanand, అధ్యక్షులు ఎం వెంకటరెడ్డి, ప్రధాన కార్యదర్శి ఈ రోశయ్య, కోశాధికారి బి అన్సీనాయక్, సహ అధ్యక్షుడు బి సత్యనారాయణ, సహ అధ్యక్షురాలు కె లత, మహిళా కమిటీ సభ్యురాలు పి శ్రవంతి, జిల్లా కౌన్సిలర్ పి కోటేశ్వరరావు, మండల కమిటీ సభ్యులు M Nagasuresh, J Lakshminarayana, P Subbareddy, S V Subbarao, B Brahmaiah, D Ramarao, S K number Mastan, P Venkateswarlu, P Subbaiah, V Madhubabu, N Nageswararao తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి రాజశేఖర్ సార్, ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నటువంటి అదేవిధంగా మన ఎంఈఓ వన్ సారు, చాలా విషయాలు అనర్గళంగా చెప్పగలిగినటువంటి Sambasivarao sir, two Aamir sir, అదేవిధంగా రామాంజనేయ సారు, ఈ మేడం గారి చెక్ అందుకోవడానికి వచ్చినటువంటి ఆయన మాటల్లోనే భార్యాభర్తల మధ్య ఉండేటువంటి అనురాగాన్ని అపురూపంగా నాలుగు మాటలు చెప్పినా ఎట్లా ఉండాలి అనేటువంటి అపురూపంగా చెప్పి విన్నటువంటి వాళ్ళకి ఇట్లా ఉండాలి, ఇట్లనే మేము కూడా ఉండాలన్నంతగా చెప్పినటువంటి మన కేశవరావు సారు, అదేవిధంగా మన నాయకులు Venkatareddy Rosaiah sir, Katari Anjaneya sir, Venkateswara sir, Krishna sir, అందరికీ మీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మేడం గారి గురించి గోపాల్ని జానకమ్మ మేడం గురించి చెప్పేటప్పుడు నాకు అంటే మేడం గారు పరిచయం లేదు, కానీ మేడం గారి భర్త గారు ఉన్నారు. ఆయన గోపాల్ వెంకటేశ్వర్లు గారు. ఆయన ఇప్పుడు మార్కాపురం పక్కనే ఉండేటువంటి నాగులవరం ప్రధాన ఉపాధ్యాయుగా ఉన్నారు. ఆయన మా యూనియన్కి పెద్దారెడ్డి మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేశాడు. ఆర్థిక విషయంలో ఎంత గట్టిగా ఉందంటే ఉదయం ఆరు గంటలకల్లా ఆడిట్ బుక్ చేసుకొచ్చి ఇంటికాడ కూర్చున్నాడు. ఆడిట్ చేస్తా చేయవు అంత ఇది ఉంటాడు. ఆయన టెన్త్ క్లాస్ డ్యూటీ పడింది. మరుసటి రోజు సార్ నాకు డ్యూటీ పడింది, కానీ మా సిస్టర్ వాళ్ళు చనిపోయినారు, ఏదైనా DO గారితో మాట్లాడతాం, సరే ఎగ్జామ్స్ను ఇవ్వటం అని చెప్పారు. ఆ రోజు చెప్పాడు మా సిస్టరే సార్ అని చెప్పాడు. తర్వాత మన అది వాళ్ళతో మాట్లాడినప్పుడు మేడం గారు ఆయా మండలాల్లో పనిచేయడం, పనిచేసినప్పుడు ఆమె ఎంతగా సంఘానికి సహకారిగా ఉంటుంది అనేటువంటి చెప్పారు. చెప్తూనే మనకి సార్ చెప్తా చెప్పాడు కదా, వాళ్ళిద్దరూ ఇప్పుడు మేడం గారు టీచర్ కాదు, సార్ టీచర్ అయినాడు. డిఎస్సిలో నేనే క్వశ్చన్ వేశాను, నేను అట్లయితేనే అగ్రిమెంట్ చేసుకుని నిజంగా సార్ బుద్ధి బయట పెట్టాడు. ఎండిఓ గారు ఎండిఓ ఆఫీస్ కదా, సహజంగా వాళ్ళకి అట్లా ఒక కమిట్మెంట్. ఆ విధంగా మేడం గారు మీ విధంగా చదివితేనే నేను మీకు నేను ఇది చేస్తానని చెప్పి ఆ బిట్టు బిట్టికి పాఠం పాఠానికి క్వశ్చన్ పేరా పేరాకి క్వశ్చన్ తయారు చేసినారంటే ఆ క్వశ్చన్ కనుకైతే చాలా మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి. అంటే అసలు ఈ సిస్టమ్ నుంచి బయటికి పోయినటువంటి మేడాన్ని మళ్ళీ తిరిగి ఆ సిస్టంలోకి తీసుకొచ్చి ఆ ఉద్యోగంలోకి వచ్చేటట్టుగా చేసినంటే మేడం గారి శ్రమ ఎంతో సార్కి అంతకంటే శ్రమ ఉంటుంది. అంత వాళ్ళ అన్నో అన్యోన్యంగా ఉండేటువంటి ఆ సంబంధం సారు చదువుతామంటే వాస్తవంగా కళ్ళు చెమర్చింది. నిజంగా సారు చెప్పారు కదా, భర్త భార్యాభర్తలకు సంబంధించి ఇప్పుడు సారు ఒక రకంగా ఏదన్నా, కానీ సార్ని ఆమె చనిపోవడం మన హిందూ కుటుంబాల్లో ఏమంటారు, మన పుణ్యస్త్రీగా పుణ్యస్త్రీగా వెళ్ళిందని అంటారు, సుమంగలిగా వెళ్ళింది అనేటువంటి చదువుతారు. దాన్ని సారే ధైర్యం వహించి గతానికంటే ముందు ధైర్యంగా ఉండి ఆ జ్ఞాపకాన్ని ఎంత భార్యాభర్తల మధ్యన ఎంత అనురాగము ఉండిందో, ఆమె లేకపోయినా కానీ చనిపోయినా తెలిసినా కానీ అప్పుడప్పుడు ఫోన్ తీసుకొని ఆమెకి ఫోన్ చేస్తుంటాను, మళ్ళీ గుర్తొచ్చి ఓ ఆమె లేదు కదా ఎందుకు ఫోన్ చేస్తున్నాను అనుకుంటున్నాను అంటే వాళ్ళ భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి అనురాగం అంతగా పరిణమింది అనేది మనం స్పష్టంగా ఇదవుతుంది. అంటే ఏదేమైనా సారు మేడం గారి జ్ఞాపకాలతోనే మరింతకాలం బతకాలి. ఎందుకంటే ఆ జ్ఞాపకాలు మనందరి ముందు ఉండాలన్నా ఆయన ఆరోగ్యంగా తిరుగుతూ ఆ జ్ఞాపకాలు తెస్తూ వాళ్ళిద్దరు మేడం గారు జానకమ్మ మేడం గారిని కేశవరావు సార్ని కేశవరావు సార్ అని చూసుకుంటాం. కానీ సారు ఆరోగ్యంగా ఉండాలి, ఇంకా ఆరోగ్యంగా ఉండాలి. ఆ జ్ఞాపకాలు ఆయన చూసినప్పుడు మేడం గారు మేడం గారు గుర్తొచ్చేటట్టుగా ఉండాలి. ఆయన చూస్తే మేడం గారు గుర్తు రావాలి. అంటే సార్ ఏ విధంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటేనే మనకి తక్కువ ఆయన చూసి మేడం గారు అనేటువంటి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెబుతూ సార్ గారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేడం గారిని మనం చేసుకుంటున్నా ఆయన ఆరోగ్యంగా ఉండి చేయాలని చెప్పి కోరుతూ, ఈరోజు నేను మా అన్నంలో ఈరోజు పెట్టినారంటే నేను అనుకున్నా అందరూ వీవీప్యాట్లు సియూలు వియూలు అనుకుంటుంటారే, ఈరోజు ట్రైనింగ్ రోజున పెట్టారే. ఎందుకంటే ఎవరికి ఎవరు మాట్లాడారు. ఈరోజు మాకు రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చారు పీఓలకి. రెండు రోజులు ట్రైనింగ్ ఇస్తేనే ఇంకో మూడు రోజులు ఇచ్చినా కానీ ఈ పోయేటప్పుడు ఇవే క్వశ్చన్లు వస్తాయి. వీవీప్యాట్ అని అదని ఇదని ఇది అది ఇది అడిగింది అడిగింది అడుగుతుంటారు, అడిగినా కానీ దొరుకుతాయి. కానీ ఈ రోజు పెట్టారండి అబ్బా, ఈ రోజు పెడితే అందులో మధ్యాహ్నం కూడా పెట్టారు, మధ్యాహ్నం నాలుగు గంటలు అయిపోయింది, నాలుగు నాలుగున్నర, ఇంకా అందరూ ఇంటికి పోయే టైంలో పెట్టారు ఏదైనా అనుకున్నా సరే ఉన్నంత వరకు ఈరోజు అప్పటికే లేట్ అయింది ఆ కుటుంబానికి అందజేయడం అంటుంది అనుకున్నాను. ఏదేమన్నా ఒకటి దొరకడం మండలం సంఘానికి ఒక పట్టుగొమ్మ పట్టుగొమ్మ అది మామూలు విషయం అనుకుంటుంది కదా, పాతకాలం నుంచి కూడా జరుగుతుంది. అందులో దొనకొండ హై స్కూల్లో జరుపుతున్నామంటే అది రామాయణ సారు అడ్డాలో జరుపుతున్నామంటే అది సాధారణమైన విషయం కాదు. నేను వస్తూ వస్తూ నాలుగు అడుగులు ముందుకేసాను. ముందుకేసిన తర్వాత అక్కడ నీళ్లు కడుతున్నాడు. ఓ ఇదేదో ఆగిపోయినట్టుంది, రోడ్డు డైవర్ట్ చేసినట్టుంది అని చెప్పి ఇటు పక్క తిరగాల్సి వచ్చింది. ఆ ఇటు బయటకు వచ్చాక చూస్తే నీళ్లు కడుతూ ఉన్నారు, ఇటు సార్ చెప్తున్నాడు దానికి. నేను దొనకొండ హై స్కూల్కి స్టేషన్ ఉందో లేదో కానీ దానికి రేపు ఈ బుల్లెట్ ట్రైన్లో ఆ ట్రైన్ ఈ ట్రైన్లో వస్తే దీనికి స్టేషన్ ఇస్తారో లేదో కానీ దొనకొండ హై స్కూల్కి మాత్రం ఒక చారిత్రకమైనటువంటి నేపథ్యంగానే ఈ ఏరియాలో ఉండేటువంటి మంచి హై స్కూల్లో దొనకొండ హై స్కూల్ దాంట్లో వేరే స్కూల్. మీ ఎంఏ వాళ్ళు ఇద్దరు చెప్తూ ఉన్నారు కదా, ఎంఈఓ వన్ మాటల మాంత్రికుడు మాట్లాడుతూ ఉంటే వాస్తవం కాదు కదా, అది వేరు. సారు మాటలు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు ఇంకా నాలుగు మాటలు మాట్లాడితే బాగుండు, ఇంకా దాంట్లో నాలుగు విషయాలు తెలుసుకునేటట్టుగా ఉంటే బాగుండు, ఇంకా కొన్ని విషయాలు దాంట్లో మనం మనకు వర్తింప చేసుకోవడానికి ఇది వచ్చినప్పుడు సార్ ఒక మాట మాట్లాడాడు. ఏమని చెప్పాడు తెలుసా? నేనెందుకు ఐదు గంటలు ఒంగోలులో వెయిట్ చేయటం ఎందుకు, మీకు ఎగ్జామ్షన్ రావడానికి నేను ఒంగోలులో తిరగడం ఏందని చెప్పి సార్ అన్నాడు. నిజమే, మారుతా ఉంది కాలం. అమీర్ సార్ కూడా ఏదో చెప్పాడు కదా, కాలం మారుతుంది. ఎంత కాలం మారుతుందంటే ఇంతకు ముందు ఎంఈఓలకు ఎండిఓలకి ఇచ్చి అయ్యా ఈమె మెటర్నిటీ లీవ్లో ఉంది, ఈయన కేంద్రీకృతం అయిపోయింది మొత్తం, నీకేమున్నా కానీ ఒంగోలు పోవాలి. ఆడిపోతే డిఆర్ఓ గారికి అప్లికేషన్, డిఆర్ఓ గారు ఎప్పుడు దొరుకుతుందో తెలుసు మీకు? ఎప్పుడు దొరుకుతుందో తెలుసు? ఉదయము తొమ్మిది గంటలు పోయి ఒంగోలు కూర్చున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు కూడా అపాయింట్మెంట్ దొరకలా.
ఒకసారి అంటున్నాడు, సార్ తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు దాకా కూర్చున్నాను, ఈ పడ్డ కష్టం ఏందో ఆ రోజు పడి ఉంటే ఈ గొడవ అంతా లేకపోతే డ్యూటీ డ్యూటీ చేసినట్టుండేది, ఇది అయిపోయింది అంటుంది, మారిపోయింది. ఒక ఆమె నలభై మూడు పర్సెంట్ ఎంతగా ఉంది. సంఘాల యొక్క అవసరం, సంఘాల యొక్క ఆవశ్యకత, సంఘాలు కనుక లేకపోతే జరగబోయేటువంటి ప్రమాదం, పెను ప్రమాదం రేపు పెద్ద ఎత్తున మనకి ఈ ఎలక్షన్ ద్వారానే కనపడుతుంది, మోడల్ కనపడుతుంది. మీకు తెలుసు లేదు, ఎవరు మాట్లాడలేదు. ఎంఈ వాళ్ళకు మన బాధ తెలుసు, వాళ్ళు మాట్లాడటం లేదు, వాళ్ళు కూడా నిమిత్త మాత్రం అయిపోయింది.
అదే అదే నేను అప్పీల్ చేసేది సార్. డీడీఓకి తెలుసు జెన్యున్ కేసు అని, అయినా కూడా మేము చేయలేని పరిస్థితి.
వాళ్ళు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. d seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.